ఏం కేసాను నేను కనీసం ఆడపిల్ల చిన్నపిల్లలు సిగ్గు లేదు నువడవరా నువ్వు మా నాన్న పుట్టండ్రాడు పుట్టావరా నువ్వు చూసా నువ్వు చూసావేట మా నాన్న గుట్టే నువ్వు పుట్టే తెలీదు నీకు తెలీదు సిగ్గు లజ లేదు నీకు నీకు మర్యాద లేదు నీకు మానవత్వం లేదు మర్యాద లేదు నీకు సిగ్గు లజ లేదు సిగ్గు లేదు అరే ఇంత మంది ఆడాలి కూర్చొని సిగ్గు లేదు

એ ગુરા લે જા લે જા સીધા અંજા કોત્રા ஜ <old> <this> <subctu elections> <around> <t> <thername> అది <laughs> అరగంట సేపు ఉంచా ఇక్కడ ఉందా తమ్ముడు చెప్పాను తమ్ముడు బ్యాగ్ ఇక్కడ ఉంచు రెండు సీట్లు మా పాప ఎక్కుతుంది ఇక్కడ దాకా చున్నీ నేను చె అతను మూడు సీట్లు ఉంచమని చెప్పాడు ఇవిడు ఉంచమని చెప్పింది రెండు సీట్లు చుట్టీలు లెగ్స్ పోగ్స్ పో अब देखिं चना मनेरो, रेंज सीट कैसे कर नून चुना मनेरो, फिर वादवान तेल से कर नून चुना मनेरो। दुबारा वो राई बनी से तली चनी ना। बोला चले चले, जबर करना चला, रेंज सीट कैसे करनेरो, जबर करनेरो। तुमने आज चानी को लगाया, इसमें जब तेरी कातमा आता है, इन तो में जब तेरी कातमा आता है पा पैर पे आ पा पैर पे आ गाड़ी आ पा पैर पे आ इधर का गाड़ी आ पा पैर पे आ

이야 그래 비웃던 야, 뭘안 자? 이야 그래 비웃던 야, 이거 룽쿨 안 자고 앞에 또 룽쿨 마사르 들어. 룽쿨 안 자고 들어. 안주어 덜라. 뭐 캐다? 룽쿨 안 자고 들어. 아들들 뭐 시골 나채 려지. 아들. 내뭐자안 자고 들어. 아 주사람이 뭐. 룽쿨 안 자고 들어. 아직 시끄럽다. 안 자, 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 కొంచుమందిరాడు